సింగరేణి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో CITU నాయకులు కాంట్రాక్టు కార్మికులతో కలిసి నల్ల బ్యాడ్జీలతో, ప్లకార్డులతో నిరసనలు తెలిపారు. ఈ మేరకు RG1 జీఎంకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా CITU రాష్ట్ర కార్యదర్శి వేల్పుల కుమారస్వామి మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా ఈరోజు సింగరేణి డే కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమంలో ప్రారంభం నుంచి ముగింపు వరకు ఊడ్చి ముగ్గులు పెట్టిన దగ్గర నుంచి స్వీట్ బాక్సులు తెచ్చిన దగ్గర నుండి అందరికీ అందించడంతో పాటు స్టేడియంను శుభ్రపరిచే వరకు ప్రతి పనిని కాంట్రాక్టు కార్మికులు చేస్తున్నారన్నారు. కానీ కాంట్రాక్టు కార్మికులకు మాత్రం గుర్తింపు లేదన్నారు. సింగరేణి నినాదం ఒకే కుటుంబం, ఒకే గమ్యం, ఒకే లక్ష్యం చదవడానికి బాగుంది, కానీ ఇందులో కాంట్రాక్ట్ కార్మికులకు చోటు లేదన్నారు. పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనిచేస్తున్న వేతనాల్లో తేడాలు ఉన్నాయని, క్వార్టర్ల కేటాయించడంలో వివక్షత ఉందని, పండగ జాతీయ సెలవులు ఇవ్వడంలో, ప్రమాదంలో మరణించిన వారికి నష్టపరిహారం చెల్లించడంలోనే కాకుండా కాంట్రాక్టు కార్మికులను చూసే చూపులోనూ నిర్లక్ష్యం, వివక్షత ఉందని అన్నారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం కాంట్రాక్టు కార్మికుల వేతనాలు పెంచాలని, 22 నెంబర్ జీవోపై యాజమాన్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఇంధన శాఖ మంత్రికి రాసిన లేఖపై స్పందించాలని, ఖాళీ క్వార్టర్లు ఇవ్వాలని, PF ESI సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు.
కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు సింగరేణి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి CITU Singareni contract కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలిపించడం జరిగింది. ఇందులో భాగంగా RG1లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల అడ్డాల మీద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది. అనంతరం ఈ స్టేడియంలో జరుగుతున్నటువంటి ఉత్సవాలకు సంబంధించి ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి RG1 GM గారికి దృష్టికి కూడా ఈ సమస్యలన్నింటినీ తీసుకెళ్లి మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో CITU Singareni contract కార్మిక సంఘంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా 2022లో చేసినటువంటి 18 రోజుల పాటు జరిగిన సమ్మెలో ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పందాలు సింగరేణి అంగీకరించింది, కానీ ఇంతవరకు అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా వేతనాలు కూడా పెంచకుండా నామమాత్ర వేతనాలతో పనిచేసుకున్న పరిస్థితి ఉంది. కన్వెన్స్ వెహికల్ డ్రైవర్లకు కనీస వేతనాలు కూడా అమలు చేస్తున్న పరిస్థితి లేదు. దీంతో పాటు సింగరేణిలో ఇక్కడ అనేక వందలాది కోటార్లు ఖాళీగా ఉన్నప్పటికీ వాటిని కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి CITUగా డిమాండ్ చేస్తున్నప్పటికీ ఇంతవరకు ఆ ఖాళీ క్వార్టర్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. దీంతో పాటు కుటుంబ సభ్యులందరికీ కూడా వైద్య సదుపాయం అందించాలని చెప్పేసి కోరినప్పటికీ చేస్తామని చెప్పినటువంటి సింగరేణి యాజమాన్యం ఇంతవరకు కుటుంబ సభ్యులందరికీ కూడా వైద్య సదుపాయాన్ని కల్పించడం లేదు. దీంతో పాటు పండుగ సెలవులు కానీ జాతీయ సెలవులు కానీ అమలు చేయాలని చెప్పేసి ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా ఇవ్వడం లేదు. కనీసం జనవరి 26 కానీ ఆగస్టు 15 కానీ మేడే రోజు కూడా ఈరోజు పనులు చేయించుకుంటున్నారు తప్పితే వాళ్ళకు మాత్రం వేతనంతో కూడినటువంటి సెలవులు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తప్పకుండా ఏదైతే సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం సింగరేణి యాజమాన్యం దృష్టి పెట్టి పనిచేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. దీంతో పాటుగా ప్రమాదంలో మరణించిన, అదేవిధంగా ఇతరత్ర కారణాలతో మరణించినటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా కోల్ ఇండియా సర్క్యులర్ ప్రకారంగా 15 లక్షల రూపాయలు ఇవ్వాలని ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా వాటిని అమలు చేస్తున్న పరిస్థితులు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ.
ఈ కార్యక్రమంలో CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు మేదరి సారయ్య, ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు పి రాజు, సిహెచ్ ఉపేందర్, ఉపాధ్యక్షులు ఇండ్ల ఓదేలు, నాయకులు టి నరహర్రావు, చంద్రయ్య, కిరణ్, రాజయ్య, అంజీ, వినోద్, ప్రసాద్, ఖాళీ, జీనా, చిలకమ్మ, శాంతి, కుమారి, లక్ష్మి, శ్రీను, కృష్ణ, వేణి, రఘు, రాజేష్, సంతోష్, శ్రావణ్, సంపత్, శంకర్, సతీ తదితరులు పాల్గొన్నారు.